పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్లో నిర్మించిన మున్సిపల్ పరిపాలన భవనాన్ని మంత్రి దామోదర్ రాజనర్సింహ, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం జాతీయ జెండా స్తంభం, మహానీయుల విగ్రహాలను ఆవిష్కరించారు. 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టిన గద్దర్ మల్టీపర్పస్ ఆడిటోరియం నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి అందరి భాగస్వామ్యం అవసరమన్నారు. ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ తెల్లాపూర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జిని పొడిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Zilla Parishad chairperson Manjusri Jaipal Reddy, municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రధానంగా నాలుగైదు అంశాలు లేవనెత్తిర్రు. అందులో రెండు కూడా మీ శాఖకు సంబంధించినవి, మీ కేంద్రానికి సంబంధించినవి, అవి కూడా రైల్వేస్కు సంబంధించినవి. మొట్టమొదట మా జాయింట్ కలెక్టర్ తెలియజేసిందంటే ఈ 428 ఎకరాల T5 జోన్కు సంబంధించిన రెవెన్యూ రికార్డును ఒకసారి తనిఖీ చేసి పరిస్థితి ఏమున్నది అనేది ఒకసారి మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో will have a
60 సెంటర్లు ఆల్రెడీ ఒక స్లాబ్ పడ్డదన్న, ఇంకో స్లాబ్ వేయాలి.
అయిపోయిందా? బ్యాలెన్స్ అదే అంటున్నా, బ్యాలెన్స్ వరకు కట్టకపోతే పేరు ఎందుకు పెట్టాలి? వెజ్ నాన్ వెజ్ అని చెప్పి కూరగాయల మార్కెట్ సార్ అంటే ఎట్లా కూరగాయల మార్కెట్లో మటన్ తాగుతూ చికెన్ అమ్ముతారు, రెండు అమ్ముతారా?
మీరు ఆయన కంప్లీట్ చేసి ఎట్లా పెట్టినా సార్ అది
సరేప్పా, ఇప్పుడు ఏం కావాలి? ఇష్యూ ఏముంది ఇందులో? ఫండ్స్ కావాలన్నా
రిటర్న్ వెళ్ళిపోయినాయి. టీఎఫ్ఐడిసి నిధులు ఉండే అవి రిటర్న్ పోయినాయి.
సరే అవుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.